రెండవది ఏం ఆలోచించాలో చూద్దామా? సమూయేలు మొదటి గ్రంథం పదహైదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
అందుకు సమూయేలు
ఆలోచించుము అనే మాట మాట్లాడుతున్నాను నేను ప్రియులారా.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను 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 అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము.
ఏం చేయాలట? ఆలోచించుము. ఆ బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
తలలేపుదాం. రెండవది ఏం ఆలోచించాలి? దేవుని వాక్యం విన్నారు, ఆ ప్రకారంగా నడుచుకుంటున్నారో లేదో ఆలోచించండి. దేవుని వాక్యము ఒక ఆదివారమే కాదు, ఒక మంగళ శుక్రవారమే కాదు, ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక చిన్న బిట్టైనా నీకు తగులుతూనే ఉంది. అయితే నువ్వు ఆ వాక్య ప్రకారంగా నడుచుకుంటున్నావా లేదా ఆలోచించావా ఎప్పుడైనా? నువ్వు ఎంతసేపు వాక్యం గురించి ఆలోచించుకోవాల్సింది నువ్వు, బ్రతుకు మార్చుకోవాల్సింది నువ్వే ఉండగా ఇది నాకే చెప్పాడు, నన్నే అన్నాడు, నా మీదనే ఉద్దేశం పెట్టుకున్నాడు, మీరు నా మీదనే ఆలోచన పెట్టుకొని చెప్పారు, ఈ పనికి మాల సంగతి ఏంటి మళ్ళా? అరే దేవుని వాక్యం చెప్పినప్పుడు ఆ వాక్య ప్రకారంగా నేను ఉన్నానా లేదా అని ఆలోచించమని ఆయన చెప్తే, ఇది నా కోసమే చెప్పారు, మా కోసమే చెప్పారు, మా కుటుంబాన్నే బేస్ చేసుకున్నారు, ఇదేం ఎర్రితనం? నిజంగా నీ కోసమే చెప్పినప్పుడు నువ్వు ఏం ఆలోచించాలి? నీ ప్రవర్తనను ఏం చేయాలి? దిద్దుకోవాలి. నీ ప్రవర్తనను మార్చుకోవాలి. ప్రవర్తనను మార్చుకోవాల్సిన నువ్వు ఏం చేస్తున్నావు? తిరగబడుతున్నావు. అంటే నీ ఉద్దేశం ఏంటి? నేను ఎంత పనికి మాలినిగా బతికినా, నేనెంత నీచాతి నీచంగా బతికినా నన్ను హెచ్చరించే రీతిగా నువ్వు మాట్లాడకూడదు. అదే నా ఒక తల్లి తండ్రి స్థానం. నీ బిడ్డలు ఇక్కడున్న మీరు అందరూ బిడ్డలు కలిగిన వాళ్ళే చాలా వరకు, చాలా వరకు అంటే అందరూ.
నాకు బిడ్డలున్నారు, మీకు బిడ్డలున్నారు. మన పిల్లలు చిన్నప్పుడు మట్టిలో ఆడుకునేటప్పుడు మట్టితో పాటు ఇంకా ఏమేమో పూసుకొని వచ్చారు ఇంట్లోకి. ఏమేమో పూసుకొని వచ్చినప్పుడు నానాయనే నా బంగారే భలే పూసుకొని వస్తావురా నువ్వని ముద్దులాడారా? అని కొట్టి కడిగారా మీరు? అంటే నీ బిడ్డ తన వస్త్రాలకో తన దేహానికో మురికి పూసుకుంటే ఒక చెంపకు ఒక దెబ్బ వేసి వాడిని శుభ్రపరిచిన తల్లిదండ్రులు మీరు మంచోళ్ళు. మీరు పనికిమాలిన జీవితం జీవిస్తూ ఉంటే అది కరెక్ట్ కాదు అని చెప్పే సేవకుడు మాత్రం, ఆ చెప్పండి, సేవకుడు మాత్రం చెడ్డోడు. ఎంత బుద్ధిహీనత అండి మీరు, ఎంత అవిధేయమండి మీరు. ఇక్కడ సమూయేలు అంటున్నాడు, నువ్వు ఇచ్చే బంగారం కాదురా నాకు ముఖ్యం, నువ్వు అర్పించే కొవ్వు కాదు నాకు ముఖ్యం, నువ్వు అర్పించే బలులు కాదు నాకు ముఖ్యం, నీవు దేవుని మాట విని ఆ ప్రకారంగా నడుచుట శ్రేష్టం. ఆలోచించారా ఎప్పుడైనా? ఈరోజు దేవుని సేవకుడు చెబుతూ ఉంటే గుండె పగిలిపోయింది, నా పాపపు స్థితి కనపడింది. సరే, నేను చేసే పాపం నా భర్తకు తెలియకపోవచ్చు, నా భార్యకు తెలియకపోవచ్చు, దేవా నీకు తెలుసు కాబట్టే నువ్వు దేవుని సేవకుని నిలబెట్టుకుని మాట్లాడావు. అయ్యో, నా ప్రవర్తనను నేను మార్చుకోవాలని అనుకున్నావు ఎప్పుడైనా నువ్వు? అనుకోకపోగా ఈ చర్చి మంచిది కాదు, ఏం ఎక్కడన్నా గోడకి ఏమైనా పూసారా ఏమైనా, ఈ పాస్టర్ మంచోడు కాదు, పోన్లే నేనేమైనా పూసుకొని తిరుగుతున్నానా, రాసుకొని తిరుగుతున్నానా, చేయకూడని పనికిమాల పనులు ఏమైనా చేస్తున్నానా? దేవుడు అంటున్నాడు, మీ ప్రవర్తన గురించి ఆలోచించండి. రెండవది, దేవుని వాక్యం విని ఆ ప్రకారంగా నడుచుకుంటున్నారో లేదో ఆలోచించండి. ఆలోచించండి. మీరు తొందరపడగాకండి. తొందరపడి మాట్లాడేవాడు మూర్ఖుడని చెప్తుంది బైబిల్. ఆలోచించి మాట్లాడండి. ఆలోచన విధానాన్ని పెంపొందించుకోనండి. ఒకసారి మనం మాట్లాడేది కరెక్టో కాదో, మనం తప్పు చేసినా జై కొట్టే వాళ్ళతో కాదు మనం మాట్లాడాల్సింది. మనం తప్పు చేస్తే తప్పు అని అంటారు చూడు, అలాంటి వాళ్ళతో కూడా పంచుకోండి. మీరు ఏదైనా పనికి మాలి పని చేసేటప్పుడు దేవుడు నా ద్వారా మాట్లాడి మిమ్మల్ని గద్దిస్తే, మీరు ఇచ్చిన పది రూపాయలు ఊరిమింటికో లేకపోతే ఎర్రగడ్డలకో టమోటాలకో ఉంటాయని చెవులుప్పుకుంటే పోయే వాళ్ళ దగ్గర మాట్లాడగాకండి. గద్దించి హెచ్చరించే సేవకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నువ్వు నివారణ చెప్పొద్దులే, మా దగ్గర ఒక సోదరుంది, ఒక సోదరుడు ఉన్నాడు, వాడు చేసే పని మంచిది కాదు, వాడు వెళ్ళే చర్చిలో పాస్టర్ గారు ఇలాగ అన్నారంట, వాడేమో మనసు మార్చుకొని అలిగి అలిగి సనిగి పాస్టర్ మీద తిరగబడాలని ఉన్నాడు, ఇది కరెక్ట్ అని ఒక రైట్ వే ఉన్న సేవకుని దగ్గరికి వెళ్ళి అడగండి. వాడు చెప్తాడు, వాడు ఒక పనికిమాలోడమ్మా, దేవుడు అలాగే మాట్లాడతాడు, సేవకుడి మీద తిరగబడ్డం ఏంటి, వాడు తప్పులు చేసి అని చెప్తాడు రైటోడైతే. కానీ వీడు కూడా తప్పుడోడైతే ఏం చెప్తాడంటే, ఎందరో చేస్తాండ్రబ్బా లోకంలో, అవన్నీ చెప్పాలనా, ఉన్నిపో, అవన్నీ అవసరం లేదు పో. బైబిల్లో దేవుడు గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడు పో అంటాడు. ఎన్ని పాపాలు చేసినా క్షమిస్తాడా? ఆయన రాబోతున్నది గొర్రెపిల్లగా కాదు ప్రియులారా, యూదా గోత్రపు కొదమ సింహముగా రాబోతున్నాడు. నిన్నటి దినాన నేను ఒక వార్తలు చూస్తుంటే ఒక సింహము బోన్లో ఉంది. ఆ బోన్లో ఉన్న సింహం దగ్గరికి ఒకడు వెళ్ళాడు. ఆ బోన్లో ఇంత మాంసం ముద్ద పెట్టారు. ఆ మాంసం ముద్ద అది తింటా ఉంది తన పాటికి ఏదో తను. వీడు ఆడ నిలబడుకున్నాడు ఊరకుండకోకుండా బోన్లోకి చిన్న ఒక బట్ట, ఒక బర్ర తీసుకొని దాన్ని చెనుకుతూ ఉన్నాడు. దాన్ని చెనుకుతూ ఉంటే అది తింటుంది, అరుస్తుంది, రే ఊరకపోరా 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 అని చెప్తా ఉంది. వినడుగా. బర్రను తీసేసి ఆ యొక్క ఊసల మధ్య ఉన్నటువంటి సింహం దగ్గర చెయ్యి తిట్ట పెట్టాడు. అది పెద్దగా కరవలే అంది, తన చేత్తోనే అట్ట కొట్టిందంతే. ఆ న్యూస్లో చెప్పిన మాట ఏంటంటే, అట్లా కొట్టినందుకే, లోపల బోన్లో ఉన్న సింహం అట్లా కొట్టినందుకే వాని కుడి చేయి నర్రాలు చిట్లే అంట. అట్లా కొట్టినందుకే కుడి చేయి నరాలు చిట్లితే నువ్వు చేసే పనికి రాబోతున్న యూదా గోత్రపు సింహం నిన్నేం చేయాలి మరి ఇప్పుడు? దానియేలు గ్రంథం ఆరో అధ్యాయానికి వెళ్ళి, దానియేలు తప్పించుకున్నాడు, ప్రార్థనాపరుడు కాబట్టి. అసూయపరులను అందరినీ లోపలికేస్తే వాళ్ళు ఇంకా అడుక్కు రాక తలకనే వారి ఎముకలను ఏం చేసేయంట? కొరికేసేసాయంట, పిండి చేసేయంట. దేవుని బిడలారా, ఆలోచన చేయండి. మా పాస్టర్ గారు గద్దిస్తారు, ఆయన హెచ్చరిస్తాడు, ఆయన ఇట్లంటాడు, ఆయనకేం నవ్వా? ఏం ఆయనకు వాక్యం చెప్పడం రాదు? ఆయనకు అది చెప్తున్నది, ఆయన చెప్పమంటే చెప్తున్నాడు ఆయన. నీవు ఆలోచన లేకోకుండా విరోధమైన వైఖరి. ఇదిగో ఇక్కడ అదే పరిస్థితి. సమూయేలు అన్నాడు సౌలుతో, నీకు బుద్ధి ఉందా లేదరా గాడిది? దేవుడు అమాలేకులు అందరినీ సంహరించమని చెప్పేస్తే వస్తా వస్తా ఎడ్లను మేకపోతలను తెచ్చుకున్నావు. దేవుడు ఆజ్ఞలు గైకొంటే సంతోషిస్తాడు, కానీ కొవ్వు పెట్టి అర్పిస్తే సంతోషిస్తాడా అన్నాడు. అలాగే యథార్థంగా మాట్లాడాడని అలిగి సమూయేలుకు దూరం అయిపోయాడు. దూరం అయిపోయిన సౌలు ఒకరోజు ఏమయ్యాడు? ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఈరోజు అలిగేమనే పరిస్థితి అంతా అదే. ఆలోచించండి.
చాలా జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడి విషయంలో మాట్లాడుతున్నాడు, నీ ప్రవర్తన ఎలాగుందో ఆలోచించు. రెండవది, నువ్వు దేవుని వాక్యం విని ఆ ప్రకారంగా నడుచుకుంటున్నావో లేదో ఆలోచించు. మూడవది ఏం ఆలోచించాలో చూద్దామా? మూడవ విషయానికి వెళ్దాం. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని ఒకసారి చూద్దాం ప్రియులారా.
నీవు ఈ సమయమందు
చాలా చక్కటి మాట, నాలుగు వందల పదిహేడవ పేజీలో ఉంది కదా నాన్న, రండి అందరం. నీవు ఈ సమయమందు ఏమియూ మాట్లాడక మౌనముగా ఉన్న ఎడల, ఆ మాట చూడండి, యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు.
ఏమియూ మాటలాడక మౌనముగా నున్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే
ఆ మాట అండర్లైన్ చేసుకోవాలి ప్రియులారా. నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పాను.
రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పెను.
మూడవది, రక్షణ లేని నీ కుటుంబాన్ని రక్షించడానికే నిన్ను రక్షించాడని నీవెప్పుడైనా ఆలోచించావా? నీ కుటుంబానికి ఏమి లేదు, రక్షణ లేదు. అవునండి, నువ్వు ఏ ఊరు ఆడబిడ్డవో, ఏ ఇంటి ఆడబిడ్డవో, ఈ ఇంటికి వచ్చావు అంటే ఇక్కడున్న ఒక యవ్వన బిడ్డ సహోదరుడికి భార్య అయ్యావు. భార్య అయిన తర్వాత నీకు ఇష్టమున్నా లేకపోయినా ఎలాగో వస్తూ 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 దేవుని గొప్పతనాన్ని నువ్వు తెలుసుకున్నావు. తెలుసుకోగానే ఈయనే నిజమైన దేవుడని తెలుసుకొని నీ పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడి మనస్సు మార్చుకొని పాపక్షమాపణ నిమిత్తమై బ్యాప్టిజమును పొంది నువ్వేమయ్యావు? రక్షించబడ్డావు. ఇప్పుడు మరలా వాక్యం దగ్గరకు వస్తే, నిన్ను ఆయన రక్షించింది ఎందుకు? ఎందుకు చెప్పండి? నిన్ను రక్షించాడు. ఆల్రెడీ నీ భర్త రక్షించబడిన వాడే. రేపొద్దున తల్లిదండ్రులైన మీరు మీ పిల్లలను రక్షించుకోవడం పెద్ద కష్టమేం కాదు. ప్రార్థన చేస్తారు, నాయనా మేము కూడా ఒకప్పుడు అన్యుల మేర మా బ్రతుకు బాగలేదు, కానీ ఇక్కడికి వచ్చి యేసు ప్రభుల వారిని నమ్ముకున్న తర్వాత మనల్ని ఎంతగానో దేవుడు దీవించాడు, ఆయన మంచి దేవుడు, మీరు కూడా బ్యాప్టిజం తీసుకోండి నాయన అని చెప్తారు. మీ మాట విని వాళ్ళు కూడా బ్యాప్టిజం తీసుకొని రక్షించబడతారు. చాప్టర్ క్లోజా? అంతటితో అయిపోయిందా?
ఇక్కడ ఆయన అన్నాడు, నువ్వు ఈ రాజ్యానికి వచ్చింది. ఏ రాజ్యం? దేవుని సంఘమైన ఈ రాజ్యానికి నువ్వు వచ్చింది ఎందుకో తెలుసా? నిన్ను కన్న అమ్మా నాయన ఉన్నారు, నీ తోడబుట్టి ఈరోజు నీ బిడ్డల వలె ఒకే మంచం మీద అక్క చెల్లెలు పడుకున్నట్లు, అన్నా తమ్ములు పడుకుని చక్కగా నిద్రపోయినట్లుగా, ఒకప్పుడు నువ్వు కూడా ఒక ఇంట్లో పెరిగినప్పుడు అక్క చెల్లెలతో అన్నా తమ్ములతో కలిసి నా తమ్ముడు నా చెల్లెలు అని పెనవేసుకున్న బంధం మీకుంది. వారిని గురించి ఎప్పుడైనా నీకు చింత ఉందా? ఎప్పుడైనా ఆలోచించావా వాళ్ళని గురించి? నీ అక్కకు పదివేలు కావాలంటే సర్దడం తెలుసు, మీ అమ్మగారింటికి వెళ్ళేసి ఒక చీర పెట్టించుకొచ్చుకోవడం తెలుసు పుట్టిల్లని, నీ తోడబుట్టిన వాళ్ళని పిలిచి ఒక పూట భోజనం పెట్టడం తెలుసు, నీ గొప్పలు చూపించుకోవడం తెలుసు, నీ బంగారం చూపించుకోవడం తెలుసు, నువ్వు కొన్న అభయ ఆభరణాలన్నీ చూపించుకోవడం తెలుసు. నువ్వు పొందిన రక్షణను గురించి ఏం చేస్తున్నావు నువ్వు? మొర్దెకై అంటున్నాడు, అమ్మా నువ్వేమన్నా తప్పించుకుంటావు అనుకుంటున్నావేమో, ఒకవేళ యూదుల మీదికి మెడ మీదికి కత్తి వేలాడినప్పుడు, ఆ కత్తి వధించేటప్పుడు యూదులు అందరితో పాటు రాజనగర్లో రాజుకు భార్య అయినా సరే నువ్వు యూదురాలు కాబట్టి నీకేమవుతుంది? తల తెగుతుంది. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా నేను, మీ అమ్మకు రక్షణ ఉందా? మీ నాన్నకు రక్షణ ఉందా? మీ అన్నదమ్ములకు రక్షణ ఉందా? ఎప్పుడైనా పిలిచి చెప్పావా? వాళ్ళని ఆదివారం పిలిచి దున్నపోతు, ఇలాగంటూ నేను తప్పు కనుక్కోమాకండి, దున్నపోతు మేపినట్టు మేపడం తప్పితే రారా మందిరానికి, రామ మందిరానికి పిలిచావా ఎప్పుడైనా నువ్వు? నీ పనులు ముఖ్యం కదా నీకు, ఆలోచించవా నువ్వు? మీరిక్కడ ఎందుకు వచ్చారమ్మా? అయ్యా మీరిక్కడ ఎందుకు వచ్చారు? మీ ఇంటి వారి ప్రాణ రక్షణ కొరకు. దేవుడు మిమ్మల్ని రక్షించుకున్నది, నన్ను రక్షించుకున్నది మన ఇంటి వారి ప్రాణ రక్షణ కొరకు. మన అక్క అన్నకు పుట్టిన పిల్లల్ని రక్షించాల్సిన పనుల, మన అక్కను గురించో అన్నను గురించో వదినను గురించో భావన గురించో తపన ఉంటే తర్వాత వాళ్ళు రక్షించబడితే వాళ్ళ పిల్లలు ఆటోమేటిక్గా రక్షించబడతారు. ఆహా, ఇప్పుడు అట్లా లేదు. ఈ అమ్మలే వాళ్ళ దారిలోకి వెళ్ళిపోతున్నారు, వీళ్ళే వాళ్ళ దారిలోకి వెళ్ళిపోతున్నారు, వీళ్ళే తమ వ్యక్తిత్వాన్ని, రక్షణను, భక్తి జీవితాన్ని, ఇన్నేళ్లు పొందుకున్న మేలులు, ఆనందాన్ని అన్నిటినీ వదిలిపెట్టేసి పదరా పోదాం పాపానికి. యోసేపు అంటున్నాడు, అనలారా భయపడమాకండి. అరే ఆ రోజు అనవసరంగా కొట్టి గుంటలో పడేసాం వీన్ని, అవన్నీ వద్దు. అసలు ఈ దేశానికి నేను రావడంలో దేవుని ఉద్దేశం ఏంటంటే మీ ప్రాణ రక్షణ కొరకు దేవుడు నన్ను ముందుగానే ఇక్కడికి పంపించాడు.
నేను బంధువులందరినీ వెలగదీయమని చెప్పట్లా, బంధువులందరినీ ఉద్ధరించమని చెప్పట్లా, లేకపోతే మీ అమ్మా నాన్నను యేసు ప్రభుల వారికి సినిమా యాక్టర్లకు ఫ్యాన్ చేసినట్టుగా కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు మాత్రం, అంటే క్రిస్మస్ వచ్చినప్పుడు మాత్రం యేసు ప్రభు మంచి దేవుడు అని చెప్పారతి భక్తి వద్దు. వారు మారాలా అని అంటే ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? యోసేపు నీ అన్నలను రాబట్టుకున్నది ఎలాగా? పవిత్రమైన ప్రవర్తన. యోసేపు పోతీఫర్ ఇంట్లో వాళ్ళ భార్య దగ్గర అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనుకోండి, ఈ అన్నలను కలుసుకునేవాడా? కలుసుకునేవాడు కాదు. వాడే ఆ ఇంట్లో బానిసం, అది బతకాల్సింది వచ్చి దాంకొని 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 ఏదో ఒక రోజు పాపం అనేది పట్టుకున్నాక చంపుతుంది, చంపుతుంది అంతే. ఈరోజు చాలామంది శరీర సుఖం కోసం శరీర సుఖం కోసం ఇంకొక్కడి భర్తను, ఇంకొక్కడి భార్యను ఎంచక్క తమ కౌగిట్లో సుఖాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచించేయండి, ఆ ఎంగిలి బతుకు ఒకరోజు నిన్నేం చేస్తుంది? బజార్లో నిలబడుతుంది. ఈరోజు యోసేపు ఎక్కడున్నాడు? సింహాసనంలో ఉన్నాడు. ఎందుకు? నీతిగా ప్రవర్తన బ్రతికాడు కాబట్టి. నీ జీవితం దినదినం దిగజారిపోతుంది. ఎందుకు? నీతి మాలిన పనులు ఉన్నాయి కాబట్టి. నిన్ను దేవుడు రక్షించింది ఎందుకు? నీ మంచి ప్రవర్తనతో, నీ దైవికమైన భయముతో, వాక్యము లేకోకుండానే నీ వారిని ఏం చేసుకోవడానికి? రక్షించుకోవడానికి. ఎస్తేరమ్మ ఎంత పవిత్రంగా బ్రతికింది. అందుకే తన జనాంగాన్నంతటిని ఏం చేసిందామె? రక్షించుకుంది. ఆలోచించావు ఎప్పుడైనా? నీ కుటుంబంలోని వారి మీద బాధ్యత నీకుందా? యోసేపు రక్షించింది వాళ్ళ అన్నలనే. వాళ్ళ అన్నలతో పాటు భార్యలు, పిల్లలు అందరూ దీవించబడ్డారు. దేవునందు ప్రియులారా, మీ ప్రవర్తన గురించి ఆలోచించండి. దేవుని వాక్యం విని ఆ ప్రకారంగా నడుచుకుంటున్నారో లేదో ఆలోచించండి. మూడవది, రక్షణ లేని నీ కుటుంబాన్ని రక్షించుకోవడానికే దేవుడు నిన్ను ఈ రాజ్యములో, సంఘమనే రాజ్యములో ప్రవేశపెట్టాడని ఆలోచించు. ఎంతసేపు నీ గొప్పలు చూపించుకోవడం, ఊరికెళ్తే అబ్బా నువ్వేదో పెద్దగా బాగా బ్రతికేస్తున్నట్లు, అది శాశ్వతమా? నువ్వు కట్టే కట్టుబడే బొట్టు, లేకపోతే నువ్వు వేసుకునే ఆభరణం అవేనా శాశ్వతం? అవేనా నువ్వు వెళ్ళి చూపించుకోవాల్సింది నీ వాళ్లకు? నిన్ను రక్షించిన దేవుని యొక్క రక్షణను గూర్చిన పవిత్ర ప్రవర్తనను చూపాలి. ఎక్కడ నిలబడ్డ పది మందిలో నువ్వు సంథింగ్ స్పెషల్గానే ఉండాలి. ఒక ఎస్తేరు వలె గర్విష్టి అయినటువంటి వస్తీ ఏమైంది? తన ఇంటిని రక్షించుకోవడం అట్లా పక్కన పెడితే తనే నాశనం అయిపోయింది. కానీ ఎస్తేరు ఎంత దయ పొందిందండి! జనుల దయను పొందింది, సేవకుడైనటువంటి హేగే దయను పోయింది పొందింది, రాజు దయను కూడా పొందింది. దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా మీ ఇంటి గురించి ఆలోచించారా మీరు? సహజంగా నేను అయినా నువ్వైనా మన సొంత వాళ్ళను కలుసుకున్నప్పుడు కలిగే ఫీలింగ్ వేరది. చాలా సంతోషపడతాం మనం. అయితే నీకు సంతోషాన్ని నింపిన ప్రభువును వారికి పరిచయం చేయడానికి నీ పవిత్రమైన పవి ప్రవర్తన, భయము చాలా ప్రాముఖ్యం. దేవుడు నిన్ను రక్షించుకోవడంలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు ప్రియులారా. ఆయన నన్ను రక్షించుకోవడంలో ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నన్ను రక్షించిన తర్వాత నా మీద భారం పెట్టాడు సేవకుడిగా. అందుకే రాష్ట్రం అనేక ప్రదేశాలకు తిరుగుతున్నది డబ్బు సంపాదించుకోవడానికి కాదు ప్రియులారా, డబ్బు సంపాదించుకోవడానికి కాదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏదైనా ఇస్తున్నప్పుడు ఇది మీ దగ్గరే ఉండని వాళ్ళండి అంటూ వచ్చేసిన రోజులు ఉన్నాయి. ఎన్నో రాత్రులు మధ్యరాత్రి ఒంటి గంట రెండు గంటలకు వస్తున్నప్పుడు శరీరం అస్సలు సహకరించదండి, అస్సలు సహకరించదు. గడిచిన దినాల్లో మీటింగ్స్కి వెళ్ళినప్పుడు అసలు చచ్చిపోతున్నానేమో అనిపించింది నాకు. అంత భయంకరమైనటువంటి ఒక ఇన్స్టెంట్ గ్యాస్ట్రిక్ సమస్యతో నేను చాలా తల్లడిల్లిపోయాను. అయిపోగానే కొంత విడుదల పొందగానే వైద్యులు అన్నారు, అయ్యా ఎప్పుడో మీకు నలభై ఏళ్ళు దాటిపోయి ఎప్పుడో ఏడెనిమిదేళ్ళు అయిపోయింది, అప్పుడంత ఉత్సాహం ఇప్పుడు ఉండదు, అప్పుడున్నంత ఉత్తేజం ఇప్పుడు ఉండదు, కొంచెం మీ శరీరాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి, మీ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి, ఆదివారం పూట మీ పిల్లలతో పాటలు పాడించండి, మీరు ఎక్కడైనా నిలబడితే గంట పదహైదు నిమిషాల కన్నా ఎక్కువ నిలబడకూడదు. మీకే కాదు పెద్దలందరికీ అదే చెప్తున్నాం. ఎవరినైనా మీరు చూడండి, ప్రతి చర్చిలో పాటలు పాడే పిల్లలు ఉంటారు. పాస్టర్ కేవలం లేచి వాక్యం ఆ గంట గంట పదహైదు నిమిషాలు చెప్తాడు అంతే. అది అయిపోయిన తర్వాత ప్రభు వాళ్ళు వదిలేసి వదిలిపెడతాడు. నువ్వు ఆరాధనలో రెండున్నర గంట నిలబడుకుంటావు. తొమ్మిదికి వచ్చి నిలబడ్డానంటే పదకొండున్నరకు ఆరాధన అయిపోతే మళ్ళా అర్ధ గంట సేపు ప్రార్థన చేయడానికి పన్నెండు గంటలు అంటే మూడు గంటలు నిలబడుకుంటే, ఎక్కువ నిలబడుకుంటే ఈ నరాల వల్ల బ్రెయిన్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. ఇప్పుడు తింటున్న ఆహారాలు మంచివి కాదు, ఇప్పుడు వాడే వైద్యాలు మంచిది కాదు, అది శరీరానికి చాలా ఇబ్బంది చేకూరుస్తుంది. అంటే మూడు గంటలు వాక్య సందేశాలు అందించి మరలా మూడు గంటలు డ్రైవింగ్ చేసి ఇవన్నీ వస్తే ఏం పెద్ద వేలు సంపాదించుకుంటున్నాను అనుకుంటున్నారా మీరు? ఆత్మలను సంపాదించడానికి వెళ్తున్నాను ప్రియులారా.
అరే నా మీద పెట్టిన బాధ్యతతో ఆయా స్థానిక సంఘాల్లో దైవజనులు బాధ్యత లేకోకుండా ఉంటే వారికి కూడా బాధ్యతను గుర్తు చేద్దామని వెళ్ళి సువార్త ప్రకటన కొరకు వెళ్తున్నాం ప్రియులారా. ఇతరుల రక్షణ గురించి మేము ఇంత పరితపిస్తున్నప్పుడు కుమారి, ఆలోచించావా నువ్వు ఎప్పుడైనా నీ ఇంటిని గురించి, రక్షణ లేని నీ వారి గురించి ఆలోచించావా నువ్వు? ఇక్కడ ఇంతావు, బయటికి వెళ్తావు. నువ్వు మంచి ప్రవర్తన కలిగి ఉంటే ఆ యేసు ప్రభుల వారిని వాళ్ళు వద్దంటే నమ్ముకుంటారు. నీకు మొగుడు మీద అజమాయిషి, భర్త నీ చేతుల కంట్రోల్లో ఉండాలా, నా భర్త నన్నేమనడు, నిన్నేమనలేదంటే మంచిదే, సంతోషం, నేను కాదనను. కానీ నీ గౌరవాన్ని ఎంత, వ్యక్తిత్వాన్ని ఎంతగా చూపాలి నువ్వు, ఎంత విధేయత చూపాలి నువ్వు, నీ భర్తను బట్టి నీ భర్త తరపు వాళ్ళని ఎంత గౌరవించాలి నువ్వు, ఎంత ప్రేమించాలి నువ్వు. నీ భర్త నిన్ను అంతగా గౌరవించి ప్రేమిస్తున్నప్పుడు నీ భర్త తరపు వాళ్ళను నువ్వు ఎంత ప్రేమించాలి, ఎంత గౌరవించాలి, ఎంత లోబడాలి. పది మంది నీ చుట్టూ చేరుతుంటే నా చెల్లెలో, నా కూతురో, నా బిడ్డో ఇంత మంచి ప్రవర్తనను బట్టి కుటుంబం పాయదిల్లి అందరూ కూడా నా బిడ్డ ప్రవర్తనను బట్టి చేరుతున్నారు, దీనికి కారణమా ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే ఆయన నాకు కూడా కావాలి అని కోరుకోవాలి వాళ్ళు. అని అంటున్నాడు. నీ వల్ల కాకపోతే ఇంకో వైపు నుంచి సహాయం అయితే వస్తుంది, కానీ నువ్వు మాత్రం ఏం చేయవు, తప్పించుకోవు, తప్పించుకోవు. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు రక్షించబడింది నీ కుటుంబ రక్షణ కొరకు అని ఆలోచించు, ఆలోచించు. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, ఆలోచన లేకుండా జీవించే జీవితం మృగాలది. కుక్కకు మీరు బాగా అన్నం పెట్టండి, మంచి ముక్కలు పెట్టండి, మంచిగా ముక్కలు పెట్టండి, బాగా చూసుకోండి. కానీ ఆలోచించండి, దానికి నొప్పి పుట్టే రీతిగా మీరు కర్రతో పొడుస్తూ ఉన్నారనుకోండి, ఫస్ట్ అది కర్రను కరవడానికి ప్రయత్నం చేస్తుంది. ఏం చేస్తుంది? కర్రను కరవడానికి ప్రయత్నం చేస్తుంది. కర్ర జారిపోతే నీ కాలునైనా ఏం చేస్తుంది? కరుస్తుంది. మీ కుక్కే, మీ ఇంటి కుక్కే, మీ ఇంట్లో ఆహారం తిన్న జీవే, దానికి ఆలోచన లేదు. నా యజమానుడు ఎందుకు ఇలాగ అన్నాడు ఏంటి అని అడగలేదు, అది కట్ చేస్తుంది. మరి నువ్వు మనిషివి, మృగాలకు ఆలోచనలు లేవు, ఏ జీవికి ఆలోచనలు లేవు, ఏ జీవికి ఆలోచనలు లేవు. ఆలోచన కలిగిన వాడు భూమి మీద నరుడొక్కడే. మరి నువ్వేం ఆలోచిస్తున్నావు? ఏమి ఆలోచిస్తూ ఉన్నావు? ఆలోచన లేని మృగాల మాదిరి ప్రవర్తిస్తున్నావా?
జాగ్రత్త. సందేశాన్ని, మిగతా సందేశాన్ని తర్వాత చెప్తాను. లేచి నిలబడండి, ప్రార్థన చేద్దాం. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయమందు. మీ ప్రవర్తనను గురించి ఆలోచన చేయండి. దేవుని వాక్యాన్ని మీరు విని ఆ ప్రకారంగా నడుచుకుంటున్నారో లేదో ఆలోచన చేయండి. రక్షణ లేని నీ కుటుంబాన్ని రక్షించడానికి దేవుడు నిన్ను రక్షించాడని ఆలోచించావా ఎప్పుడైనా? ఇప్పుడు ఆలోచించు. ఇప్పటికీ కాలం చాలా గడిచిపోయింది. రాబోయే దినాల్లో వాళ్ళు ఉంటారో నువ్వు ఉంటారో తెలీదు, కానీ దేవుడు మాత్రం లెక్కడిగేది నిన్నే. నా సేవకుడిగా నీకు ఒక పది రూపాయలు ఇచ్చినప్పుడు సువార్త ఎక్కడన్నా ప్రకటించావని నన్ను ఎట్లా అడుగుతాడో, నీకు నేను సమృద్ధిని ఇవ్వడానికి కారణం కదా, మరి ఆ సమృద్ధికర్త అయిన దేవుని నువ్వు ఎంతమందికి పరిచయం చేసావని నిన్ను కూడా అడుగుతాడు ఒకరోజు. ప్రార్థన చేద్దాం. ఆలోచన లేకుండా ప్రవర్తించమాకండి. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఆలోచన లేని మృగముల వలె మీరుండకుడి అని ఒక సందర్భములో మీరు భక్తుల నోట పలికించారు. మృగములకు జీవులకు ఆలోచనలు లేవు, కానీ మనుషులమైన మాకున్న ఆలోచన విధానం తండ్రి దేని కొరకు ఆలోచించాలో కొన్ని మాటలు మేము చూసాం. మరికొన్ని మాటలు రానున్న దినాలలో ఆలోచన దృక్పథముతో చూడ్డానికి మీ ఆత్మ సహాయాన్ని మాకు అందించండి. ఇప్పటిదాకా వాక్యం చెప్పినా, హెచ్చరించినా, గద్దించినా తిరుగుబాటుతోనే ఆలోచిస్తున్నారే తప్ప, ఇది నా తప్పు కదా, దేవుని నమ్మిన నేను ఇలాంటిది చేయకూడదు కదా అని ఆలోచన లేని మృగముల మాదిరి ప్రవర్తించారేమో. ఈరోజు తమ ఆలోచన విధానాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు ఓ తండ్రి వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.